జూన్ ఫోర్త్న వచ్చిన ఎలక్షన్ రిజల్ట్లో ఏపీలో తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో హిస్టరీని క్రియేట్ చేసింది. అంతటి విజయం వస్తుందని బహుశా తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ఊహించి ఉండరు. ప్రభుత్వంపై చాప కింద నీరులా ఇంతటి వ్యతిరేకత ఉందని ఫలితాల ద్వారానే అర్థమవుతోంది. బాలకృష్ణ గారి చిన్నల్లుడు శ్రీభరత్ విశాఖపట్నంలోని గీతం యూనివర్సిటీకి ఎండీగా వర్క్ చేస్తున్నారు. గీతం యూనివర్సిటీకి ఎండీగా వర్క్ చేస్తున్న శ్రీభరత్ రెండు వేల పంతొమ్మిదిలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి స్వల్ప ఓట్ల తేడాతో ఎంపీగా ఓడిపోయారు. మళ్ళీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో విశాఖ ఎంపీగా పోటీ చేసి ఘన విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఐదు లక్షల ఓట్ల మెజార్టీతో శ్రీభరత్ భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు.
బాల
బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని ఆయన భర్త విజయం కోసం వైజాగ్ లో ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. శ్రీభరత్ వైజాగ్ లో ఎంపీగా ఘన విజయాన్ని సాధించడంతో చంద్రబాబు నాయుడు గారు అలాగే బాలకృష్ణ గారు అభినందనలు తెలియజేశారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ తేజస్విని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. భర్త శ్రీభరత్ విజయాన్ని తేజస్విని సెలబ్రేట్ చేసుకుంటున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. nara nandhamuri కుటుంబ సభ్యులంతా ఘన విజయం సాధించడంతో బంధుమిత్రులంతా చంద్రబాబు నివాసానికి చేరుకొని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కుప్పంలో చంద్రబాబు, మంగళగిరిలో nara lokesh, హిందూపురంలో బాలకృష్ణ, విశాఖ ఎంపీగా శ్రీభరత్ భారీ మెజార్టీతో గెలుపొందిన విషయం తెలిసిందే.